Hello HSW viewers, so ఈ రోజు చొప్పదండి నుంచి నరేష్ గారు అలాగే శ్రవంతి గారు ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో 2 months అవుతుందట వాళ్ళు మిషన్ పర్చేస్ చేసి. సో 2 months నుంచి వాళ్ళు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారో ఈ రోజు మీతో పాటు నేను కూడా తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంటర్వ్యూ స్టార్ట్ చేసేద్దామా? హలో నరేష్ గారు.
హలో అండి.
హలో శ్రవంతి గారు, ఎలా ఉన్నారు?
బావుంది.
బాగున్నాను.
Yeah, super. So HSW machine మీ లైఫ్లోకి రాకముందు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది? HSW machine రాకముందు మీరు ఏం చేసేవారు?
అంటే I'm working as a lecturer.
So you working as a lecturer. Yeah, from beginning.
Yes, from the beginning. Yes.
Yeah, Sravanthi garu?
Senior.
నేను ఖాళీ హౌస్ వైఫ్ నేను.
House wife.
Yes.
So house wife ఉన్నప్పుడు అంటే మీకు జనరల్గా మీరు ఖాళీ అంటున్నారు కదా, HSW machine ఎందుకు పర్చేస్ చేయాలని అనుకున్నారు?
యాక్చువల్‌గా ట్రెండింగ్‌లో ఉంది ఇప్పుడు ఈ ఎంబ్రాయిడరీ అనేది. యాక్చువల్ నా ఐడియా కాదు, ఆయనది. సో, ఒక మిషనరీ స్టార్ట్ చేయడం అనేది అంత ఈజీ కాదు. సో, నేను ఫస్ట్ నుంచి ఖాళీ కాబట్టి స్టెప్ వేయడానికి భయపడ్డాను. యాక్చువల్లీ ఆయన ఐడియానే ఇది. నేను వద్దు అని వెనక్కి లాగాను. బట్ ఆయన ఖచ్చితంగా చేద్దాం అని ట్రై చేశారు. సో, అప్పుడు మేము ట్రై చేస్తున్నప్పుడు గూగుల్‌లో సెర్చ్ చేస్తే నంబర్ 1లో ఉందైతే HSW.
Number 1.
Actually ఇది ఫ్యాక్ట్. సో, మేము ట్రై చేసాం. బట్ బడ్జెట్ లేకపోతే చిన్న మిషన్‌తో స్టార్ట్ చేసాం. ఉషా 550e.
Okay,
so, దాంతో స్టార్ట్ చేసిన తర్వాత నాకు వర్క్ స్ట్రెస్ ఎక్కువయింది.
yes,
so, వచ్చే ప్రాఫిట్ తక్కువ. అండ్ నెక్స్ట్ నా వర్క్ అనేది ఎంత బాగున్నా కూడా నేను ఎంత ట్రై చేసినా కొంతవరకే లిమిటెడ్ అయిపోయింది నాది. సో, దానివల్ల నాకు స్ట్రెస్ ఎక్కువ అవ్వడం, హెల్త్ ఇష్యూస్ కూడా స్టార్ట్ అయ్యాయి. సో, మేము హెచ్ఎస్డబ్ల్యూకి మారిపోయాం.
super.
<chuckles> So, దీనివల్ల నాకు చాలా హ్యాపీ అయిపోయాను నేను. ఎందుకంటే నా వర్క్ అనేది ఇంకా మంచిగా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇన్ టైంలో నేను ఇవ్వగలిగాను.
Right. బయట మార్కెట్లో చాలా ఎంబ్రాయిడరీ మిషన్స్ అయితే వచ్చాయి. సో మీరు చెప్పినట్టు, సో ఇన్ని ఎంబ్రాయిడరీ మిషన్స్ లో మీరు పర్టికులర్ గా HSW embroidery machine ఎందుకు పర్చేస్ చేసుకున్నారు?
అంటే మా ఫ్రెండ్స్ యాక్చువల్‌గా ఇది పర్చేస్ చేసి చాలా సక్సెస్ అయ్యారు యాక్చువల్‌గా. సో, మాకు ఫస్ట్ నుంచి ఉంది ఇది. మా మైండ్‌లో రన్ అవుతుంది HSW. మేము స్టార్ట్ చేద్దాం అనుకుంది హెచ్ఎస్డబ్ల్యూతో. బట్ బడ్జెట్ లేకపోవడం వల్లే స్టెప్ బ్యాక్ అయిపోయాం అంతే.
సో, మళ్ళీ ఛాన్స్ వస్తే మేము వేరే దానికి ఎందుకెళ్తాం? సో, హెచ్ఎస్‌డబ్ల్యూకే వెళ్తాం.
Right, well. సో మీకు కొన్ని పర్ఫెక్ట్ ఫ్యూచర్స్ కానీ లైక్ ఎలాంటి ఫినిషింగ్ కానీ చాలా బాగా వచ్చిందని అంటున్నారు కదా శ్రావంతి గారు. ఈ HSW embroidery machine information అనేది ఎలా కనుక్కున్నారు నరేష్ గారు? ఒక్కసారి మా వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
Through Google.
Through Google.
Through Google and I wanna మా వైఫ్ని నేను లేడీ enterpreneur గా చూడాలనుకున్నాను. సో దానికోసం అని చెప్పేసి తన ఇష్టాన్ని కాదని లేక తీసుకున్నాను.
Super super good. So good support you. Right, ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది ఎలా తెలుసుకున్నారు?
YouTube and Google and head ఆఫీస్ను consult చేశాను.
YouTube.
దాని ద్వారా ఇక్కడ లోకల్ డిస్ట్రిబ్యూటర్ని కన్సల్ట్ చేశాను. దాని నుంచి మిషన్ తీసుకున్నాను.
సో HSW embroidery machine మీరు ఎక్కడ పర్చేస్ చేశారు?
Shri Venkateswara computerised embroidery Karimnagar dealer దగ్గర తీసుకున్నాను.
రైట్, సూపర్. సో వెంకటేశ్వరంలో తీసుకున్నారు.
రమేష్ గారి దగ్గర తీసుకున్నాను.
రైట్, మీరు అనుకున్న టైంకి మిషన్ అనేది డెలివర్ చేశారు?
ఎగ్జాక్ట్లీ అనుకున్న టైంలో వచ్చి
అనుకున్న టైంలోపు వచ్చేసింది మిషన్, నెక్స్ట్ డే వచ్చేసింది.
పేమెంట్ నెక్స్ట్ డేనే వచ్చేసింది.
సో చాలా హ్యాపీ,
హ్మ్.
Yeah, very yes,
అనుకున్న టైంలోపు రీచ్ అయింది.
అవును.
రైట్, చెప్పండి శ్రవంతి గారు, మీకు డెమో ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు ఇచ్చారా?
అవును.
డెమో ఎక్స్ప్లెనేషన్ ఎంత స్పీడ్గా నేర్చుకున్నారు మీరు?
ఇచ్చి ఆ! చాలా తొందరగా యాక్చువల్‌గా చిన్న మెషిన్ పైన నాకు ఎక్స్‌పీరియన్స్ ఉంది గాబట్టి ఈజీగానే వచ్చేసింది. నేను 1 డేలో ప్రాక్టీస్ చేసుకున్నాను. నెక్స్ట్ డే నుంచి నాకు ఆర్డర్స్ వచ్చేసినాయి.
సో వన్ డేలోనే నేర్చుకున్నారు. యా సూపర్, అసలు గ్రేట్.
హ్మ్.
సో మీ హార్డ్ వర్క్ డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్ అసలు.
Thank you.
Right, ఈ 2 months నుంచి ఎన్ని అవర్స్ మీరు మిషన్ మీద వర్క్ చేశారు? అంటే పర్ డేలో?
పర్ డే 24 అవర్స్ నా మెషిన్ నడిచింది.
Per day 24 hours.
yeah! Of course అసలు 1 మినిట్ కూడా నేను పడుకోలేదు.
exact.
అది నిజం. యాహ్!
Yes,
ఈ 24 అవర్స్లో మీరు ఎన్ని డిజైన్స్ వేశారు?
ఎగ్జాక్ట్‌లీ నేను పెద్ద డిజైన్స్ యాక్చువల్‌గా చాలా హెవీ వర్క్ ఉన్నయయితే 3 డిజైన్స్ కంప్లీట్ చేయగలిగిన 1 డేలో.
వన్ డేలో 3 డిజైన్స్.
1 డేలో. అవును.
హెవీ డిజైన్స్ అయితే 3, సో నార్మల్ డిజైన్స్ అయితే ఇంకా ఎక్కువ
హెవీ డిజైన్స్. హ్మ్.
5
కూడా 5
ఎక్కువ చేస్తా.
5 వరకు,
హ్మ్. 5 వరకు
5
5 to 6.
చేయొచ్చు.
5 to 6. Yeah super. 24 hours ఈ మిషన్ రన్ అయినా కూడా మీకు ఏమైనా హీటేజ్ లా ఏమైనా అనిపించిందా?
నో.
No problem.
అస్సలవ్వలేదు. అవ్వలేదు. లేదు.
లేదు, ఎలాంటి ప్రాబ్లం రేజ్ అవ్వలేదు.
ఎట్లాంటి ప్రాబ్లమ్ చేయలేదు.
ఈ 2 months లో అయినా సరే మీకు టెక్నికల్ సపోర్ట్ అయినా, సర్వీస్ సపోర్ట్ అయినా, హెడ్ ఆఫీస్ సపోర్ట్ అయినా, వీడియో కాల్ సపోర్ట్ అయినా మీకు ఎలా అనిపించాయి?
ఓకే, సూపర్ అండి. మనం ఏ ప్రాబ్లం ఉన్నా ఫోన్ కాల్ ద్వారా వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు. చాలా బాగుంది రెస్పాన్స్,
రైట్, మీరు ఎలాంటి డిజైన్స్ వేసేటప్పుడు శ్రవంతి గారు వీడియో కాల్ సపోర్ట్ మీకు ఎప్పుడైనా వచ్చిందా? ఆ వీడియో కాల్ సపోర్ట్ వచ్చినప్పుడు వీడియో కాల్ హెడ్ ఆఫీస్ నుంచి మీకు ఎలా సపోర్ట్ చేశారు?
చాలా బాగా అంటే క్లియర్ ఎక్స్‌ప్లనేషన్ ఉంది నాకు. అంటే ఎట్లాంటి కన్‌ఫ్యూజ్ అవ్వకుండా చాలా ఈజీగా చెప్పారు. సో, అందుకే నేను అంత తొందరగా గెట్ ఆన్ అయ్యాను.
ఈ HSW machine వచ్చాక మీరు పాత కస్టమర్కి కొత్త కస్టమర్కి మీరు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారు?
ఉంది.
చాలా బాగుంది.
Because మాకెందుకు అంటే అవుట్‌పుట్ అనేది
అంటే అవుట్పుట్ ఎక్కువ ఉంది, అదేవిధంగా మనకు ఫినిషింగ్ కూడా బాగుంది. ఆ రెండు కారణాల వల్ల కస్టమర్స్ మనకి కొంచెం నేమ్ కూడా మనకు ఇప్పుడు వచ్చిన మిషన్లో బాగా ఇస్తున్నారు అనేటువంటి నేమ్ కూడా ఉంది.
ఇది
సో మనకి ఈ ఊళ్ళో ఉన్నటువంటి 10-12 కిలోమీటర్ల విలేజ్ నుంచి అందరూ వచ్చేసి మన దగ్గరకు వచ్చి
వస్తారు.
ఎలా అనిపించింది? మీరు స్ట్రగుల్ చాలా ఫేస్ చేశారు.
చాలా. ఎందుకు అంటే నాకు టైమింగ్ ఎక్కువ, అవుట్‌పుట్ తక్కువ. సో, దీనివల్ల నాకు ఈజీ ఉంది. వే ఈజీగా ఉంది. ఫినిషింగ్ చాలా బావుంది. దానివల్ల ఏంటి అనంటే ఆ మిషన్‌కి, ఈ మిషన్‌కి తేడా ఏంటి అనేది కస్టమర్‌లే డైరెక్ట్‌గా నాకు చెప్తున్నారు. నేను వాళ్ళకి కాదు.
Yeah, super.
ఎందుకంటే మేము ఆల్రెడీ వేసుకున్న వాళ్ళు మళ్ళీ వస్తారు కదా! సో, అప్పుడు వాళ్ళు చూసి అప్పటికి ఇప్పటికి ఇంకా తేడా ఎక్కువుంది. సో, బావుంది అని చెప్పి మంచి రివ్యూ ఇచ్చిర్రు నాకు.
పాత కస్టమర్స్ తో పోలిస్తే కొత్త కస్టమర్స్ వచ్చినప్పుడు ఈ 2 మంత్స్ లో మీరు ఎంత అమౌంట్ ఎర్న్ చేశారు మంత్లీ?
నియర్లీ 80 వరకి వచ్చింది.
80
80,000.
80,000 వరకి నేను చేశాను.
మళ్ళీ ఫెస్టివల్ సీజన్ కదా, సో
Yes,
హ్మ్.
దానివల్ల
80,000. Yeah, wow, it's not a small matter అండి. సో 80,000 అంటే చాలా అంటే చాలా, మీ హార్డ్ వర్క్, మీ డెడికేషన్ ఎంత ఉంటే 80,000 వస్తుంది. సో రైట్, శ్రవంతి గారు హౌస్ వైఫ్ నుంచి 80,000 అమౌంట్ ఎర్న్ చేస్తున్నా అంటున్నారు కదా మంత్లీ. సో ఇలా మీరు enterpreneur గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ ఎక్సైట్మెంట్ ఎలా ఉంది?
చాలా బావుంటది. ఎందుకంటే సెల్ఫ్ రెస్పెక్ట్ గదా ఇది యాక్చువల్‌గా. అంటే నేను 1 రూపీ గూడా నేను ఎర్న్ చేయలేను. ఇంట్లో ఉంటే నేను ఎంత వర్క్ చేసినా, ఏం చేసినా. బట్ నేనిప్పుడు చేయగలుగుతున్నా. నా హస్బెండ్‌కి బైక్ గూడా పర్చేస్ చేశాను అంటే మీరు ఆలోచించండి. నాకు ఎట్లా అనిపిస్తది అంటే నేను ఏం చేయగలను, నేను ఒకరికి చెప్పగలను. నేను ఖాళీగా కూర్చోవట్లేదు. Yeah!
Super, good good good. ఇలానే హార్డ్ వర్క్ తో డెడికేషన్ తో మీరు వర్క్ చేస్తే ఇంకా చాలా అమౌంట్ ఎర్న్ చేస్తారు. రైట్, ఈ అమౌంట్ తో ఇప్పుడు మీరు బైక్ కొనిచ్చారు అంటున్నారు కదా, సో ఇంకా ఫ్యూచర్ లో మీరు అనుకున్న డ్రీమ్స్ కి రీచ్ అవ్వడానికి ఎంత దగ్గరలో ఉన్నారు? మీకు ఎలాంటి ఏమైనా డ్రీమ్స్ ఉంటే?
ఉన్నాయి యాక్చువల్‌గా. బట్ <laughs> ఇప్పుడు నేను రివీల్ చేయలేను. బట్ ఖచ్చితంగా చేస్తా.
యా, ఖచ్చితంగా చేస్తారు.
she has
చేస్తా.
Yeah
her own dreams. Definitely she will reach one or the other day.
yeah
I hope, I strongly believe her.
yeah, super. So మీరు మీ డ్రీమ్ కి రీచ్ అవ్వాలి అతి త్వరలో. మీరు అనుకున్న డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో రీచ్ అవుతారు డెఫినెట్ గా. సో దానికి మా హెచ్ఎస్డబ్ల్యూ తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank
Yeah,
Thank you అండి.
you.
super. Right, and ఇంకొకటి ఏంటంటే రీసెంట్ గా శ్రవంతి గారు, నరేష్ గారు, సో మీరు HSW embroidery machine ని రిజిస్టర్ చేసుకుంటే కొత్త డిజైన్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ అప్లికేషన్ లో మీరు రిజిస్టర్ చేసుకుంటే మీకు 1 year subscription ఫ్రీగా వస్తుంది.
ఎస్,
సో ఫ్రీగా వచ్చినప్పుడు ఏంటంటే మీరు కొత్త డిజైన్స్ ఏవేవైతే వచ్చాయో కంప్లీట్ ఆ డిజైన్స్ అనేవి ఆ యాప్ లో ఉంటాయి. సో ఆ యాప్ లో మీరు ఎలాంటి డిజైన్ కావాలనుకున్నా కూడా మీకు అందులో దొరుకుతుంది. సో డెఫినెట్ గా రిజిస్టర్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు HSW embroidery machine ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళతో కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోండి.
Sure.
So
already share చేసాం. మా ఫ్రెండ్ ఉన్నాడు కదా, తను కూడా షేర్ చేసాం. తను కూడా ఇవాళ రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నాడు. తను కూడా 2-3 డిజైన్ డౌన్లోడ్ చేసుకున్నాడు. ఫినిషింగ్ సూపర్గా ఉందని చెప్పాడు.
సూపర్, గుడ్. సో అలానే షేర్ చేయండి. సో మీరు కూడా చాలా మందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
డెఫినెట్లీ అండి, తప్పకుండా.
సో ఇంత బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చిన శ్రవంతి గారు, నరేష్ గారు, ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు తపన్ గారికి అలాగే మా హెచ్ఎస్డబ్ల్యూ వ్యూవర్స్ ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటున్నారా? ఒకసారి షేర్ చేసుకోండి.
<chuckles> నేను చెప్పేది ఒక్కటే, ఎందుకు అంటే ఆడవాళ్ళకి ఖాళీగా ఉన్నాం అని అనుకోకుండా మాకంటూ ఒక మంచి సిచ్యువేషన్ వచ్చింది. మేము మాకు మేము ప్రూవ్ చేసుకోవచ్చు. మేము ఖాళీగా ఉండం అస్సలు. చదువుకున్న అమ్మాయిలమైనా పెళ్ళైపోగానే మేము ఏం చేయలేము అని మేము ఫీల్ అవ్వకుండా మా సెల్ఫ్ రెస్పెక్ట్ మేము కాపాడుకోవాలి అంటే మాకంటూ వచ్చింది HSW. And తప్పని sir, thank you so much. మీ నుంచి మాకు ఈ మిషన్ రావడం వల్లే మాకంటూ ఒక ఫేమ్, నేమ్ ఏదైనా వచ్చింది. And thank you so much.
Yeah, Naresh garu మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? Super ma'am.
Definitely, ఎందుకంటే ఈ రోజుల్లో మన లేడీస్ enterpreneur కావాలి అనుకుంటే ఇలాంటి this is the best way. And thoroughly నేను నమ్ముతున్న విషయం ఏంటంటే తనకు ఇంతకుముందు తను వేరు, ఇప్పుడు తను వేరు. So behind her success HSW is there.
Yeah,
And previously she used another machine that is different, but after receiving this HSW her output is good and finishing is good. And నేను తనని enterpreneur చూడాలనుకున్నాను, అది సక్సెస్ ఉంది. So I'm very happy about her.
Yeah, super super super. So good. Naresh garu, Sravanthi garu చాలా బాగా చెప్పారు. సో డెఫినెట్ గా మీరు అనుకున్న డ్రీమ్స్ కి రీచ్ అవ్వాలని మేమైతే చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే శ్రవంతి గారు, నరేష్ గారు, సో రీసెంట్ గా అయితే విస్కోస్ థ్రెడ్స్ అయితే లాంచ్ అయ్యాయి. సో ఆ థ్రెడ్స్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది మీకు డిజైన్స్ వేస్తున్నప్పుడు?
అవును. యా, ఫైన్ షైనింగ్ ఉంది. అంటే నార్మల్ థ్రెడ్స్ కంటే కూడా ఈ ఫినిషింగ్ ఎట్లా ఉంది అంటే మంచి ఫినిషింగ్కి ఇంకా షైన్ ఎక్కువ ఇస్తుంది. సో ఎగ్జాక్ట్గా ఎక్కడైతే మేము యూజ్ చేయాలో అక్కడ యూజ్ చేస్తున్నాం కాబట్టి సో HSW finishing అనేది కస్టమర్కి చూపించగలుగుతున్నాం. చాలా బాగుంది విస్కోస్ ఫినిషింగ్.
సో ఇంత బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చిన నరేష్ గారికి, శ్రవంతి గారికి మా HSW embroidery తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు. సో రీసెంట్ గా లాంచ్ అయిన HSW threads అయితే ఏవైతే ఉన్నాయో, సో ఆ థ్రెడ్స్ మేము ఈ రోజు మీకు గిఫ్ట్ ప్రెజెంటేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. So
Thank you.
Thank you.
super fine, thank you, thanks a lot.